శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పెద్దకాకాని, గుంటూరు జిల్లా. కార్తీక మాసం నిత్య పరోక్ష సేవ అభిషేక పథకం అక్టోబర్ 22వ తేదీ నుండి నవంబర్ 20వ తేదీ వరకు 1000 రూపాయలు చెల్లించిన భక్తులకు ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయం భక్తులకు పరోక్ష పద్ధతిన వారి గోత్రనామాలతో అభిషేకం జరిపించి కార్తీక మాసం అనంతరం శ్రీ స్వామివారి శేషవస్త్రం మరియు పంచకజ్జాయ ప్రసాదం పోస్టులో పంపించబడును. ఈ కార్తీక మాసంలో ఆటి సోమవారాలు, పౌర్ణమి రోజు మినహా ఇతర దినములలో ప్రత్యేక క్యూ లైన్ నందు శ్రీ స్వామివారి దర్శనమునకు అనుమతించబడును. కార్తీక మాసం పరోక్ష అభిషేక పథకంలో పాల్గొను భక్తులు 1000 రూపాయలు దేవస్థానం కార్యాలయం నందు కాని లేదా AP temples website లో శ్రీ మల్లేశ్వర స్వామి టెంపుల్, పెదకాకాని, గుంటూరు అని సెర్చ్ చేసి ఆన్లైన్ ద్వారా డిపాజిట్ చేసి ట్రాన్సాక్షన్ ఐడి మరియు మీ గోత్ర నామాలను దేవస్థానం ఫోన్ నంబర్ 7337428753 ఈ నంబర్కు ఫోన్ చేసి నమోదు చేసుకుని శ్రీ స్వామివారి సేవలో తరించగలరు. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి, శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పెదకాకాని, గుంటూరు జిల్లా.
సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఇంద్రకీలాద్రిపై భక్తులకు అందుబాటులోకి నూతన యాగశాల ఆలయ చైర్మన్ మరియు కార్యనిర్వహణాధికారి మరియు పాలక మండలి సభ్యులు వారి కృషితో దాత సహకారంతో భక్తులకు అందుబాటులోకి రావడం జరిగిందని శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానం ఆధ్వర్యంలో ఇంద్రకీలాద్రిపై అధునాతన సౌకర్యాలతో నూతనంగా నిర్మించిన యాగశాల ఈ రోజు ఘనంగా ప్రారంభమైంది. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో దేవస్థానం చైర్మన్ బొర్రా రాధాకృష్ణ గాంధీ దంపతులు ప్రారంభించి తొలి రోజు పాల్గొని వారి చేతుల మీదుగా పూజా సామాగ్రి అందజేసి ఈ పవిత్రమైన యాగశాలను ప్రారంభించారు. ఈ నూతన యాగశాల భక్తుల సౌకర్యార్థం మరియు ఆలయ నిత్య కైంకర్యాలలో భాగంగా నిర్మించబడింది.
అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
లోకే ఆద్యేన జుహోతి తేజో వా ఆద్యం తేజో వసోర్ధారా తేజసైవాస్మై తేజో వరుంధే గోకామావైవసోర్ధారా కామాదేవావరుంధే కిం కామయేత ప్రాణానస్యాన్నాద్యం వీ.
హర నమః పార్వతీపతయే. జై బోలో మాతా మహాకార్తీకి, విఘ్నేశ్వర భగవానుకి.
కార్తీక మాసం రేపటితో ముగుస్తుండటంతో విజయవాడ చల్లపల్లి బంగ్లా దగ్గర ఉన్న శ్రీ కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణ దేవాలయం నందు కిటకిటలాడిన భక్తులు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు పవన్ కుమార్, కమిటీ సభ్యులు కొంపల్లి భాను ప్రకాష్ మాట్లాడుతూ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో నిత్య పూజలు, అభిషేకాలు జరుగుతాయని, కార్తీక మాసం ఆఖరి రోజు కావడం ద్వారా మధ్యాహ్నం సుమారు 5000 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరిగిందన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సెంట్రల్ ఎమ్మెల్యే బొండా ఉమామహేశ్వరరావు హాజరయ్యారన్నారు. కార్తీక మాసం ప్రతినిత్యం సాయంత్రం 1200 శివలింగాలకు సహస్ర నవగ్రహ లింగార్చన కార్యక్రమం జరిగిందన్నారు. రేపు ఉదయం 10 గంటల లోపు కార్తీక మాసం ఉంటుందని, యావన్ మంది భక్తులు ఆలయంకు వచ్చి సమస్త పాపాలు పోవాలని ఆ స్వామిని కోరుకోవాలన్నారు.
యా కవరిస్తే పాలు
శివాయ గురవే నమః. శ్రీ కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణ దేవస్థానం చల్లపల్లి బంగ్లా శతవసంతాల సాంబశివుడు కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణ స్వామి వారికి కార్తీక మాసాన్ని పురస్కరించుకొని దేవస్థానం నందు దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి యొక్క నిర్వహణలో జరుగుతున్నటువంటి పరిపాలనా విధానాల్లో ఇక్కడ నిత్యము స్వామి వారికి ధూపదీప నైవేద్యాదులతో పాటుగా కార్తీక మాసాన్ని పురస్కరించుకొని విశేష పూజలన్నీ కూడా నిత్యం మహాన్యాస ఏకాదశ రుద్రాభిషేకం, అలానే లక్ష బిల్వార్చన పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజున చాలా అఖండమైనటువంటి విశేషమైన పూజా కార్యక్రమం స్వామివారికి కార్తీక మాసం నెల రోజులు కూడా పూజ చేస్తున్న భక్తులందరికీ కూడా మధ్యాహ్నం సుమారుగా 5,000 మందికి అన్న సంతర్పణ కార్యక్రమాన్ని జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన సెంట్రల్ నియోజకవర్గ సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారు వచ్చేసి చక్కగా కార్యక్రమాన్ని చక్కగా సజావుగా అందరికీ కూడా అన్న సంతర్పణ కార్యక్రమాన్ని అందించడం జరిగింది. వారి పర్యవేక్షణలో చక్కగా వైభవపేతంగా జరిగినాయి. అలానే ఈ రోజు దేవాలయంలో నెల రోజులు కూడా సాయంత్రం పూట ప్రదోష కాలంలో సహస్రలింగ పార్థివలింగాచరణ అని చెప్పి 12,000 శివ.
నా పేరు కొంపల్లి భానుప్రకాష్. ఈ గుడి ధర్మకర్త పాలక మండలిలో. ఈ 30 రోజులు కార్తీక మాసం సందర్భంగా ఈ గుడిలో భక్తులు అందరూ రావడం జరుగుతుంది. అందరికీ రోజు పూజలు జరగడం, రెండు సాయంకాలం పూట అలంకారం చేయటం. ఈ గుడి ముఖ్యంగా 30 రోజుల్లో చాలా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే అలంకారం. ఆయన చాలా చాలా 120 సంవత్సరాల నుంచి ఈ గుడికి చాలా బాగా నమ్మకంగా ఉన్నారు విజయవాడ జనం. ఈ అలంకారం మాత్రం చూడడానికి భక్తజనం మొత్తం రావడం జరుగుతుంది. సాయంకాలం పూట ఈ పూజా కార్యక్రమం 1200 శివలింగాలతో పూజ చేయడం అనేది ఈ గుడికి ఈ 30 రోజులు చాలా ముఖ్యమైన విషయం.
హలో, నా పేరు ఓం నమ శివాయ. నా పేరు షకీలా. మేము దాదాపు 20 సంవత్సరాల నుంచి వస్తున్నాం. ఈ గుడి అంటే మాకు మహా ఇష్టం, మహా ప్రాణం. మాకు అనుకున్నట్టుగా జరుగుతున్నాయి. కానీ మాకు ఇంకా బాగా జరగాలని, మాకు బాగా కలిసి రావాలని కోరిక.
విజయవాడలో ఎక్కడున్న భక్తులందరూ
నాకు నా 5 బిడ్డలకు పసివాడికి శివయ్య రక్ష.
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు మండల పరిధిలో ఇటీవల మోందా తుఫాను కారణంగా కురిసిన భారీ వర్షాలకు దెబ్బతిన్న రోడ్ల మరమ్మతు పనులను వెంటనే పూర్తి చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురువారం స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి మండలంలో ముచ్చింతాల గ్రామ పరిధిలో రోడ్లను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అకాల వర్షాల కారణంగా నిత్యం ప్రయాణికులు రద్దీతో ఉండే రోడ్డు అధ్వానంగా గుంతలమయంగా మారాయని, దానితో రాకపోకలు సాగించే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని సత్వర పరిష్కారం చూపాలని తెలిపారు.
ఆ నీళ్లు చూడు మొత్తం కనపడుతున్నాయి. అందులో చూపిస్తే ఉండకూడదు. డ్యామేజ్ అయినాయో వేమవరం రోడ్డు కావచ్చు, అంటే వేమవరం టు వత్సవాయి ఆ రోడ్డు కావచ్చు, అలానే ముచ్చింతాల టు పెరంజిప్రోలు టు తాళ్ళూరు వరకు రోడ్డు కావచ్చు, అలానే పెరంజిప్రోలు టు గుమ్మడిదూరు రోడ్డు కావచ్చు, అలానే అడిగలపాడు టు శివాపురం రోడ్డు కావచ్చు, అలానే సుబ్బాయిగూడెం పెరంజిప్రోలు నుంచి సుబ్బాయిగూడెం పోయే రోడ్డు, పెరంజిప్రోలు నుంచి ముళ్ళపాడు పోయే రోడ్డు, పెరంజిప్రోలు నుంచి జగ్గయ్యపేట పోయే రోడ్డు, ఈ రోడ్లన్నీ కూడా మీరు తక్షణం మరమ్మతులు చేయాలని చెప్పి ఆర్ఎన్బి అధికారులతో కూడా రోజు మేము అడుగుతూనే ఉన్నాం. నిన్న మండల పరిషత్ మీటింగ్ లో కూడా మరి జనరల్ బాడీ జరిగితే ఎంపీపీ గారు కూడా అక్కడ అధికారులను అడగడం జరిగింది. వారికి కూడా నివేదికలు ఇవ్వడం జరిగింది. ఈ మండలంలో అత్యధికంగా మొన్న తుఫాను వలన మరి ఎఫెక్ట్ అయింది. కాబట్టి ఈ మండలాన్ని ప్రత్యేకంగా గుర్తించి ఈ మండలంలో ఉన్న రోడ్లు మొత్తం కూడా రిపేర్ చేయండి అని చెప్పి ఆర్ఎన్బి అధికారులకు కానీ పంచాయతీరాజ్ అధికారులకు కానీ మరి ఎంపీపీ గారి అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఎంపీటీసీలు మొత్తం కూడా తీర్మానం చేసి చెప్పడం జరిగింది. ఇవాళ మేము ప్రజాపక్షాన్ని అడుగుతా ఉన్నాం, వెంటనే సత్వరం నిధులు మంజూరు చేసి ఈ రోడ్లన్నీ కూడా రిపేర్ చేయాలని చెప్పి స్థానిక ప్రజాప్రతినిధుల్ని మరి జిల్లా స్థాయి అధికారులను కూడా కోరుతా ఉన్నాం.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని 64వ డివిజన్ ప్రజాశక్తి నగర్ అమ్మవారి గుడి వద్ద కళ్యాణ మండపం నందు కేర్ టు యాక్షన్ స్వచ్ఛంద సంస్థ ఇటలీ నుండి వచ్చిన ఆంటోనీ ద్వారా నియోజకవర్గంలోని ఒంటరి మహిళలకు జీవనోపాధి నిమిత్తం కుట్టు మిషన్లు, చిరు వ్యాపార నిమిత్తం తోపుడు బళ్లు, టిఫిన్ బండ్లు, మూడు చక్రాల రిక్షా బళ్లు, రోడ్డు పక్కన చేపల వ్యాపారం చేసుకునే వారికి కావాల్సిన ఎలక్ట్రికల్ కాటాలు, టబ్బులు వంటివి 105 మంది మహిళలకు అందజేసే కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రభుత్వం తరపున నియోజకవర్గ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్న ప్రభుత్వ చీఫ్ విప్ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బొండా ఉమామహేశ్వరరావు ఆయన చేతుల మీదుగా మొత్తం 105 మంది మహిళలకు వారి స్వయం జీవనానికి ఉపయోగపడే వివిధ రకాల ఉపకరణాలను పంపిణీ చేశారు.
శ్రీ బొండా ఉమామహేశ్వర గారు ఇంకా K2 action livelihood tools education కొరకు ఇచ్చేసి ఉన్న మన ప్రియతమ ఆహ్వానిస్తుంటే తప్పకుండా తెలియజేద్దాం. అలాగే రవి గారు కూడా రావాల్సిందిగా అలాగే Naveen Kumar Paul గారు కూడా మేము welcome sir, please come.
You are from which place? You are from which place? Italy. I mean, మనకి ఎప్పుడు వేస్తారు?
అలాగే
కేర్ అండ్ షేరా?
నవీన్ కుమార్.
ఈ ఎన్జిఓ ఆర్గనైజేషన్ మనకి ఎంతో మంది పేదవాళ్ళకి సహాయం చేస్తూ ఉన్నటువంటి ఈ ఆర్గనైజేషన్ ఈ రోజున ఇటలీ నుంచి బ్రదర్ ఆంటోనీ, గట్టిగా క్లాప్స్ కొట్టి ఆంటోనీకి welcome చెప్పమని కోరుతా ఉన్నాం. ఇంకెవరు మీది? వెంకట. కేర్ టు యాక్షన్ మన AP ఆర్గనైజేషన్ లో ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి బ్రదర్ వెంకట్ కూడా గట్టిగా క్లాప్స్ కొట్టి, ఇంకా వాళ్ళ టీము చాలా మంది ఉన్నారు, టీం మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాం. ఎందుకంటే ఎక్కడ ఇటలీ, ఎక్కడ పాయకాపురం. ఇటలీ ఎక్కడ ఉందో ఎవరికైనా తెలుసా? మరి అతనికి పాయకాపురం ఎత్తుక్కుంటూ వచ్చాడు. వాడు వచ్చాడు అని అంటే కేర్ టు యాక్షన్ ఒక్క చొరవతో ఆయన ఇక్కడికి వచ్చాడు. హృదయపూర్వకంగా కేర్ టు యాక్షన్ టీంని అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే చిన్న విషయం కాదు.
ఇప్పుడు ఎక్కడో పేదలకు సహాయం చేయాలంటే దేశంలో చాలా మంది ఉన్నారు పేదవాళ్ళు. మన రాష్ట్రంలో చేయాలంటే ఎంతో మంది నియోజకవర్గాల్లో పేదవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు. కానీ మన నియోజకవర్గంలో మొన్న ఫ్లడ్స్ వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు ఈ కేర్ టు యాక్షన్ వాళ్ళు చాలా సహాయం చేశారు.
విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ విజయవాడ కొత్త ప్రభుత్వ ఆసుపత్రిలో సూపరింటెండెంట్ ఏ వెంకటేశ్వరరావు డాక్టర్లతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల అవసరాలపై సమీక్షించిన ఎంపీ కేశినేని శివనాథ్ ఆసుపత్రిలో అవసరమైన ఎక్విప్మెంట్ పై ఎంపీ కేశినేని శివనాథ్ కు డాక్టర్లు ప్రతిపాదన ఇవ్వడం జరిగిందన్నారు. డాక్టర్లకు కావలసిన అత్యాధునిక పరికరాలను ఖచ్చితంగా అందుబాటులోకి తెస్తామని ఎంపీ కేశినేని శివనాథ్ చెప్పడం జరిగింది. సమావేశం అనంతరం జనరల్ ఆసుపత్రిలో అన్ని విభాగాలు పరిశీలించి రోగులతో ఎంపీ కేశినేని శివనాథ్ సమస్యల గురించి ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ హాస్పిటల్ డాక్టర్లు, హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బెడ్స్ అవసరం మనకు ఉన్న స్పేస్ లో ఇప్పుడు ఆల్రెడీ పాత బెడ్స్ ఉన్నాయి కదా, ఇబ్బంది ఉంది.
ఉన్న స్పేస్ హెడ్ అండ్ ఎలివేషన్ చేయాలంటే కొంచెం ఇబ్బంది.
ఓహో, ఓ ఎక్కడ కూడా తెలియదు
Unknown bite sir, snake bite అంటున్నాం.
అనేవాళ్ళు కూడా. ఇవాళ జీజీహెచ్ పరిస్థితులు అవగాహన చేసుకోవడానికి సూపరింటెండెంట్ గారితో పాటు అందరి హెచ్ఓడీలతో ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. రోజు 3000 మంది ఓపీ వచ్చే ఇంత భారీ ఎత్తున ఉన్న హాస్పిటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇదే అని మా అందరి యొక్క అనుకుంటున్నాం. ఇంత ఓపీ ఉన్న సమయంలో ఇక్కడ వసతులు పెంచాలి, ఏ విధంగా వసతులు పెంచాలి, అంతేకాకుండా కొత్త కొత్త మెడికల్ ఎక్విప్మెంట్ కూడా కావాలి. మనం చూస్తే ఇక్కడ ఈ ప్రాంతంలో అరకొర వసతులతోనే ఇక్కడ ఉన్న డాక్టర్స్ కానీ క్రిటికల్ సర్జరీ ఎన్నో చేస్తున్నారు. ఇక్కడ చక్కగా బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్గా చేస్తున్నారు. ఆ ఉన్న వసతుల్లో ముఖ్యంగా కొత్త భవన నిర్మాణం కొంచెం జరుగుతుంది, దాన్ని స్పీడప్ చేయాలి. అంతేకాకుండా క్యాన్సర్కి సంబంధించిన కొన్ని మిషన్లు మనకి రిక్వైర్మెంట్ ఉంది.
వీటిలన్నింటినీ ఒక తెలుసుకుని ఈ సమస్యల్ని ఏ విధంగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలి. అంతేకాకుండా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ వల్ల కూడా కొన్ని వసతులు కల్పించుకునే విధంగా ఒక ఆలోచనతో ప్రయత్నం మొదలుపెట్టాం. ప్రతి నెల గౌరవ ఎమ్మెల్యేలు, కలెక్టర్ గారు, సూపరింటెండెంట్ గారు ఇక్కడ ఉన్న
కావాలని చెప్పి డిఎంఈ గారి ద్వారా గవర్నమెంట్కి ప్రపోజల్ వెళ్ళిందండి. అది మరి అవుట్ సోర్సింగ్లో ఇస్తారా లేకపోతే అవుట్ సోర్సింగ్ కార్పొరేషన్లో ఇస్తారా, థర్డ్ పార్టీకి ఇస్తారా అనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకొని త్వరలో అది ఆ ప్రాబ్లం సమస్య తీరుతుందని భావిస్తున్నాము. అది ఎంపీ గారి దృష్టికి కూడా, గవర్నమెంట్ ఎంపీ గారి దృష్టికి కూడా తీసుకొచ్చాము.
కృష్ణా జిల్లా గుడివాడలోని షాగులాబ్ చంద్ ప్రథమ శ్రేణి గ్రంథాలయంలో గ్రంథాలయ శాఖ ఆధ్వర్యంలో ఈ నెల 14వ తేదీ నుండి 20వ తేదీ వరకు నిర్వహిస్తున్న 58వ గ్రంథాలయ వార్షికోత్సవాలు అత్యంత వైభవంగా ముగిశాయి. ఈ సందర్భంగా నిర్వహించిన పోటీలలో పట్టణంలోని వివిధ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. 72 మంది గెలుపొందిన విద్యార్థులకు ఎంఈఓ బాలాజీ బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ అధికారి నగేష్, సాహితీ స్రవంతి సమన్వయకర్త డిఆర్బి ప్రసాద్, నవభారత్ ఖాదీ స్టోర్ నిర్వాహకులు గఫార్, వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
Next drawing third prize brain తీసుకుంటే అయిపోయింది. కార్మికులు చిన్నపిల్లలు.
మీరు చెప్పుకోవాలా, మీరు అదే చెప్పాలా ఇంటికి వెళ్ళి.
వస్తే పేరెంట్స్ రండి, వస్తే పేరెంట్స్ రండి.
గ్రంథాలయాలు అంటే ఏంటి, దాని ఆవశ్యకత ఏంటి, అది మరుగుపడుతున్న కాలంలో డిజిటలైజేషన్ బాగా పెరుగుతున్నది, గ్లోబలైజేషన్ బాగా పెరుగుతున్న తరుణంలో మరి పుస్తకాల వినియోగం కూడా అంటే మన ఎప్పుడో ఉన్న చరిత్రను కూడా మనకు తెలియజేసే విధంగా ఈ పుస్తకాలని చదివే ఏర్పాట్లు మరి ఇవన్నీ కూడా తెలియజేస్తూ మరి చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ప్రైజెస్, చక్కటి ప్రైజెస్తో కూడా వివిధ దాతల ద్వారా మరి అందిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్న ఈ గ్రంథాలయ అధికారి నగేష్ గారికి, అదేవిధంగా మన ఈ అధ్యక్షులు ప్రసాద్ గారికి, మరి దాతలు సత్యనారాయణ గారికి, సతీష్ గారికి, అదేవిధంగా గఫూర్ గారికి, వీరందరికీ ఈ కార్యక్రమంలో విచ్చేసిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ఇలాంటి ఈ చదువు అనేది లేక ఈ పరిజ్ఞానం అనేది కేవలం పుస్తకాల ద్వారానే అందుతుందనే విషయాన్ని మరి
58వ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు సభలో నన్ను ఒక వ్యక్తిగా పరిచయం చేసి మా గుడివాడ వాకర్స్ అసోసియేషన్ తరఫున ప్రెసిడెంట్గా నన్ను పిలిచి ఈ బహుమతి ప్రదానోత్సవంలో నన్ను పాల్గొనేటట్టుగా చేసినటువంటి ప్రసాద్ గారికి, అలాగే గఫార్ గారికి, బాలాజీ గారికి, నగేష్ గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ గ్రంథాలయ వారోత్సవాలను ఇంత చక్కగా నిర్వహిస్తూ 7 రోజుల పాటు 72 మంది విజేతలకి 7 రోజుల పాటు నిర్వహించినటువంటి క్రీడా కార్యక్రమాల్లో 72 మంది బహుమతులు, 72 మంది క్రీడాకారులను ఎంపిక చేసి బహుమతులు అందజేస్తాం. ఇదే విధంగా ఈ గ్రంథాలయం యొక్క విశిష్టతను గురించి తెలియజేయడం చాలా ముఖ్యం.
షా గులాబ్ చంద్ ప్రథమ శ్రేణి శాఖ గ్రంథాలయంలో ఈ నెల 14 బాలల దినోత్సవం నుండి ఈరోజు 20వ తేదీ బాలల హక్కుల దినోత్సవం వరకు, అంటే మధ్యలో ఈ వారం రోజుల పాటు జరిగినటువంటి 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు దిగ్విజయంగా విజయవంతంగా పూర్తయ్యేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా తెలుగు భాషా వికాస సమితి, అదేవిధంగా గ్రంథాలయం సిబ్బంది, గ్రంథాలయ అధికారి గారి నగేష్ గారి తరఫున కూడా ప్రత్యేకించి హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మరి ఈ వారోత్సవాల సందర్భంగా నిర్వహించిన పోటీల్లో విజేతలకు బహుమతి ప్రదానానికి ఆత్మీయ సహకారాన్ని అందించి తమ వంతు వితరణ అందించినటువంటి Lions Club zone chairman Uppalapati Satish గారు, అదేవిధంగా వాకర్స్ the గుడి.
కృష్ణా జిల్లా ఎన్టీఆర్ స్టేడియం క్రీడాకారుడు బీరం ప్రశాంత్ రాష్ట్ర స్థాయి పోటీల్లో బంగారు పతకం సాధించినట్లు స్టేడియం కమిటీ ఉపాధ్యక్షులు ఎలవర్తి శ్రీనివాసరావు తెలిపారు. గుడివాడలోని స్టేడియం కమిటీ కార్యాలయంలో ప్రశాంత్ ను సత్కరించారు. ఈ సందర్భంగా ఎలవర్తి మాట్లాడుతూ గుంటూరులో జరిగిన రాష్ట్ర స్థాయి బాడీ బిల్డింగ్ పోటీల్లో ప్రశాంత్ 65 కిలోల విభాగంలో ఉత్తమ ప్రదర్శన ఇచ్చి బంగారు పతకం సాధించి మిస్టర్ ఆంధ్రప్రదేశ్ గా విజయం సాధించాడన్నారు. త్వరలో జరగబోయే జాతీయ పోటీలకు అర్హత సంపాదించినట్లు తెలిపారు. కోచ్ మారెళ్ల వెంకటేశ్వరరావును అభినందించారు.
రాజుగారు మీ తర్వాతే రాజుగారు.
గుడివాడ ఎన్టీఆర్ స్టేడియంకి సంబంధించి బీరం ప్రశాంత్ అనే ఆయన మన గుడివాడ ఎన్టీఆర్ స్టేడియంలో ఉన్నటువంటి జిమ్ లో సంబంధించినటువంటి బాడీ బిల్డర్, మా కోచ్ ఎవరైతే ఉన్నారో మారేళ్ళు వెంకటేశ్వరరావు గారి శిక్షణలో ఆయన బాడీ బిల్డింగ్ లో శిక్షణ తీసుకుని మరి కఠోరమైనటువంటి శ్రమతో ఇటీవల గుంటూరులో కూడా ఎన్టీఆర్ స్టేడియం, గుంటూరులో జరిగినటువంటి ఎన్టీఆర్ స్టేడియంలో జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్ లో గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది.
గతంలో కూడా మేము ఎన్నో చెప్పాము, ఇటు వెయిట్ లిఫ్టింగ్ లో కానీ ఇటు బాడీ బిల్డింగ్ లో కానీ గుడివాడ ఎన్టీఆర్ స్టేడియంలో శిక్షణ పొందినటువంటి క్రీడాకారులకు వచ్చిన పతకాలు ఇప్పటి వరకు ఆంధ్ర రాష్ట్రంలో ఏ స్టేడియంకి కూడా ఈ రికార్డు లేదు. అదొకటే కాదు, 14 రకాల ఈవెంట్స్ లో ఇక్కడ ప్రత్యేకమైనటువంటి కోచ్లతో శిక్షణ ఇవ్వటమే కాకుండా ఆ శిక్షణ తీసుకున్న వాళ్ళల్లో ఎక్కడైతే పోటీలు జరుగుతున్నాయో అక్కడ పాల్గొనడానికి కావాల్సినటువంటి అన్ని రకాల సహాయ సహకారాలు ఎన్టీఆర్ స్టేడియం తరఫు నుంచి అందించడమే కాకుండా వాళ్ళకి ప్రోత్సాహకాలు కూడా అందించి గుడివాడ ఎన్టీఆర్ స్టేడియం మరి ఈ రంగంలో ముందుంది. మరి మీ అందరికీ తెలిసిందే, మరి గుడివాడ ఎన్టీఆర్ స్టేడియం కమిటీ చేస్తున్నటువంటి కార్యక్రమాలకి ఈరోజు ఈ సంవత్సరం కలెక్టర్ గారి చేతుల మీదుగా కూడా అవార్డు రావడం జరిగింది. మరి ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు గుడివాడ ఎన్టీఆర్ స్టేడియం తరఫున నిర్వహిస్తూ ఈ రోజున ఆంధ్రప్రదేశ్ బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్ లో గోల్డ్ మెడల్ సాధించినటువంటి బీరం ప్రశాంత్ ని, అట్లాగే ఆయన కోచ్ని వెంకటేశ్వరరావు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ తప్పనిసరిగా రాబోయే కాలంలో ఇంకా పై స్థాయిలో జరిగేటటువంటి ఛాంపియన్షిప్స్ లో దేంట్లో పాల్గొని గుడివాడ ఎన్టీఆర్ స్టేడియం యొక్క ఖ్యాతిని ఇనుమడింపు చేసే విధంగా మరి
గుడివాడ నియోజకవర్గంలో త్రాగునీటి ప్రాజెక్టుల అభివృద్ధిపై ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో ఎమ్మెల్యే రాము సమీక్షించారు. అభివృద్ధి పనులపై అధికారులకు పలు సూచనలు చేశారు. కూటమి ప్రభుత్వ పాలనలో నియోజకవర్గంలోని అనేక గ్రామాల్లో తాగునీటి వ్యవస్థలను గాడిలో పెట్టి ప్రజలకు సురక్షిత త్రాగునీరు అందించినట్లు తెలిపారు. త్రాగునీటి వ్యవస్థలను మరింత అభివృద్ధి చేసేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఈ క్రమంలో గుడ్లవల్లేరు మండలంలోని వడ్లమన్నాడు, గుడ్లవల్లేరు, పెజెండ్ర, గాదేపూడి, కట్టివాని చెరువు, తాడిచెర్ల, లంకాదొడ్డి, పెసరమిల్లి గ్రామాల్లో 1,50,00,000 నిధులతో అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు తెలియజేశారు.
ఎంత ప్రిపేర్ చేస్తారు? లాట్రిన్ ప్రిపేర్ చేస్తారు.
ఆక్వా రంగంలో ఆధునిక సాగు పద్ధతుల ద్వారా రైతాంగానికి ఎంతో ప్రయోజనం చేకూరుతుందని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. బాపులపాడు మండలం వీరవల్లి గ్రామంలోని Aqua Exchange Agritech Private Limited సంస్థలో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పర్యటించారు. ఎమ్మెల్యేకు సంస్థ ఫౌండర్లు ఘనస్వాగతం పలికారు. అనంతరం అగ్రిటెక్ ప్రైవేట్ లిమిటెడ్ ల్యాబ్ ఆధునిక మెషినరీలను ఆయన పరిశీలించారు. నెక్స్ట్ ఆక్వా పేరుతో ఎక్స్పర్ట్స్ ఎమ్మెల్యేకు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్స్ ద్వారా వివరించారు. ఆక్వాకు నిలయమైన నందివాడ మండలంలో మొదటి విడతగా 6 గ్రామాల్లోని సన్న చిన్నకారు రైతులకు శిక్షణ ప్రారంభిస్తామని, రానున్న రోజుల్లో నియోజకవర్గంలోని ఇతర గ్రామాల్లో కూడా శిక్షణ కార్యక్రమాలు జరుగుతాయని ఎమ్మెల్యే రాము చెప్పారు.
This is our R&D, sir. So మొత్తం ఈవెన్ మా IoT devices, everything PCB. These people will do the manufacturing and product వీళ్ళతో. ఈవెన్ మనం ఎక్స్పోర్ట్ చేస్తున్న ప్రోడక్ట్ కూడా వీళ్ళే హ్యాండిల్ చేస్తారు.
అంటే పక్కన వేరే వాళ్ళ విలేజెస్ కానీ చుట్టుపక్కల విలేజెస్ నుంచి వస్తారు. సో వాళ్ళకి వెహికల్స్ అరేంజ్ చేసి
ఎంప్లాయ్మెంట్
చేసి మళ్ళీ వెహికల్స్తో తీసుకెళ్ళి వాళ్ళని డ్రాప్ చేయడం. ఈ డివైసెస్ సోల్డరింగ్ అన్ని ఇక్కడే పీపుల్, ఇక్కడే లోకల్, ఇక్కడే లోకల్
ఇక్కడే చేస్తున్నారా? ఇది కూడా
house wives near by village.
Harvest దాకా ఆ ఫార్మర్తో మనం ట్రావెల్ చేస్తాం. సో పాండ్ ప్రిపరేషన్ అంటే ఏంటంటే, ఒక ఫార్మర్తో మనం ఆన్బోర్డ్ అయిన తర్వాత ఆ ఫార్మర్కి ప్రీవియస్ క్రాప్లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి అనేది చూస్తాం. సో ఇప్పుడు కొన్ని ఫార్మర్కి గ్రోత్ వైస్ ఇబ్బందులు ఉంటుంది, కొన్ని ఫార్మర్కి రన్నింగ్ మార్టాలిటీ అట్లాంటి ప్రాబ్లం ఉంటుంది, కొన్ని ఫార్మర్కి చాలా రోజులుగా పాండ్ ప్రిపరేషన్ చేసి ఉంటుంది. సాయిల్ ఫర్టిలిటీ గురించి ఎక్కువ.
We should take it up.
Sir simple sir, ఇప్పుడు ఈ 20 crore savings ఏదైతే ఫార్మర్ సేవ్ చేసుకున్నాడో, our investment is 15 crores. So అట్లా ఉంటుంది అనమాట. సో
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.